Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ, అనగా ఈ వాక్యం వింటున్న మీ అందరికీ కూడా మా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన ప్రియుడు రక్షకుడైనటువంటి మన కొరకు ప్రాణమిచ్చి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారికి హృదయపూర్వక మనస్ఫూర్తిగా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన ఆరాధిస్తూ ఉన్నాను. ప్రియ మిత్రులారా, ఈ దినమున మనం దేవుని సన్నిధికి రావటానికి దేవుడు ఎంతో కృప అనుగ్రహించినాడు. అర్థమవుతుందా? మనకు తెలీదు మన మరణం ఎప్పుడో మనకు తెలియదు. అయితే దేవుడు సజీవుల దేశమును మనల్ని ఉంచుతున్నాడు. అర్థమైందా? చాలా జాగ్రత్తగా చాలా భద్రంగా మనల్ని కాపాడుతున్నాడు. ఎన్నో అపాయాలు మనల్ని ఆవరించబోతూ ఉండగా, ఆవరిస్తూ ఉండగా మనల్ని ఎంతగానో ఆయన సంరక్షిస్తూ ఉన్నాడు. అర్థమైందా ప్రియమైన వాళ్ళారా? యవనస్తులు చిన్న అనగా వయసు భేదం లేకుండా మరణం అందరినీ ఏలుతూ ఉంది. అందరినీ మరణం ఏలుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మనమైతే క్షేమంగా ఉన్నాం. ఇది దేవుని మహాకృప. మరొక దినాన్ని కూడా మనకు ఆయుష్గా ఇచ్చాడు. ఎప్పుడు మన మరణమో తెలియదు. అయితే దేవుడు తన కృపను బట్టి, అర్థం చేసుకోండి, తన కృపను బట్టి, ఏదో మన శక్తిని బట్టి, మన బలాన్ని బట్టి, మనం తినే ఆహారాన్ని బట్టి కాదు, గుర్తుపెట్టుకోండి. దేవుని కృప వలన మరి ఎందుకో నిన్ను మరొక దినంలో కూడా దేవుడు ప్రవేశపెట్టాడు అంటే, నువ్వు దేవుని కొరకు ఏం పని చేయాలో, ఏమి తెలుసుకోవాలో, ఒకవేళ ఏదైనా మారు మనసు పొందేది ఉందేమో చూడండి. ఈ వాక్యాన్ని వింటున్న వారు ఇక దేవుడు నీకు సమయం ఇస్తున్నాడంటే మారు మనసు పొందాలేమో, సమయం ఇస్తున్నాడంటే దేవుని పని చేయాలేమో, సమయం ఇస్తున్నాడంటే ఇంకా సరి చేసుకోవాల్సినవి ఉన్నాయేమో. జాగ్రత్త. రండి, నేటి Hebron calendar ను కొంతసేపు, calendar లోని వాక్యాన్ని కొంతసేపు ధ్యానం చేస్తాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు కలిసి ఉన్నాయి. యెహోవా నన్ను రక్షించువాడు, మన జీవిత దినములన్నీ యెహోవా మందిరంలో తంతి వాయిద్యములు వాయింతుము. అంటే యెషయా జీవితంలో, క్షమించండి, హిజ్కియా జీవితంలో దేవుడు ఎన్నో ఘనమైన కార్యాలు చేసేవాడిగా మనకు కనబడుతున్నాడు. అర్థమవుతుందా? ఎన్నో కార్యాలు.
కాబట్టి తనకై తాను చెప్తున్నాడు, హిజ్కియా చావలసిన వాడు, బతకాల్సిన వాడు కాదు. అందుకే తన జీవితంలో ఒక అనుభవాన్ని చెప్తాడు. ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదవచనంలో, నా దినముల మధ్యాహ్న కాలమందు నేను పాతాళ ద్వారమున పోవలసి వచ్చెను, నా ఆయుష్ నా ఆయుశేషము పోగొట్టుకొని ఉన్నాను, అయిపోయింది ఇంక నా జీవితం, కాబట్టి ఇక ఆ మరణమే నాకు తథ్యం అన్నట్టుగా హిజ్కియా యొక్క జీవితం ఉంది. హిజ్కియా యొక్క జీవితం మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, అలాంటి పరిస్థితుల్లో నుండి ఆయన రక్షించేవాడు. అందుకే మనం ఏం చేయాలంటే ఆ దేవుని మందిరంలో ఆయన ఆరాధించాలి. దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? ఇంట్లో కూర్చొని భజన చేసుకోవాలా? ప్రత్యేకమైన స్థలం, దేవుడు నివసిస్తున్న స్థలం, దేవుని పేరు పెట్టబడిన స్థలం. అర్థమైందా ప్రియమైన వాళ్ళారా? సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు. నిన్ను ఆయన రక్షించాడు. నీ జీవిత దినాలన్నీ కూడా నువ్వు దేవుని మందిరంలో తంతి వాద్యములు వాయిస్తూ ఆయన ఆరాధించాలి మనస్ఫూర్తిగా. చూడండి, ఇక్కడ హిజ్కియాను దేవుడు ఎంతగా కాపాడినాడు. నువ్వు మరణమవుతున్నావు, బ్రతకవు, నీళ్ళు చక్కబెట్టుకో అన్నాడు. ఇప్పుడు హిజ్కియా, అయ్యా యథార్థంగా ఎలా జీవించాను, సత్యముతో నీ సన్నిధిని ఎట్లు నడుచుకున్నాను, నీ దృష్టికి అనుకూలముగా సమస్తం ఎట్లు చేశాను, ఒక్కసారి కృపతో జ్ఞాపం చేసుకో ప్రభువా అని హిజ్కియా కన్నీళ్ళు విడిచాడు. అయ్యా ఏమయ్యా, నేను ఎందుకు చనిపోవాలి? మరి ఒక్కసారి అయ్యా ప్రియ మిత్రమా ఆలోచించు. ఇంత యథార్థంగా జీవించేవాడు నిజంగా నీ ఇల్లు చక్కబెట్టుకొని దేవుడు చెప్పాడు. ఇంకా మన ఇల్లు చక్కగా లేవేమో. ఇల్లు అంటే గుడిసె, రేకుల షెడ్, రేకుల షెడ్ మంచి స్లాబ్ వేసుకుని స్లాబ్ ఫ్లోర్లు అయిపోద్ది. అది కాదు, మన హృదయం అనే ఇల్లు ఇంతకు సరిగా ఉందో లేదో చూసుకోవాలి. ఎందుకంటే మరణం మన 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 తలుపులు తడుతూ ఉంది. ఎప్పుడు మరణిస్తామో తెలీదు. జాగ్రత్త, బహు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇక్కడ చూడండి, నిత్యము మనం దేవుణ్ణి కన్నీళ్ళు విడిచాడు హిజ్కియా. ప్రభువా, ఆ కన్నీళ్ళు చూసి తట్టుకోలేకపోయాడు దేవుడు. హిజ్కియాను దేవుడు రక్షించాడు, హిజ్కియాను దేవుడు బాగు చేశాడు, హిజ్కియాను దేవుడు సజీవుడిగా ఉంచాడు. హిజ్కియాను దేవుడు ఒక రాజు ఎంత వైద్యమేం చేయించుకోగలడండి?
మరణకరమైన వ్యాధి వచ్చింది అనుకోవచ్చు, డబ్బు ఉంటే బాగోద్దు అని అనుకోవచ్చు, ఏం లేదు. ఆయన పాదాలు పట్టుకుంటే తప్ప మన బ్రతుకు ఆధారం లేదు. నేను రాజును కదా, నేను ఏమైనా చేయించుకోగలను అనుకోవడానికి లేదు. అర్థమైందా? కాబట్టి ప్రియమిత్రమా, ఆలోచించండి, బహు జాగ్రత్త కలిగి ఉండాలి. ఓకేనా? కనుక ఆయన రక్షించేవాడు అన్న విషయం ఇక్కడ మనం బాగా అర్థమవుతుంది. హిజ్కియాను దేవుడు ఎంత రక్షించినాడు, ఎంత బాగు చేశాడు, ఎంత స్వస్థపరిచాడు. కాబట్టి నీ నా జీవితాన్ని కూడా ఈరోజు ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, అక్క, నీ కుటుంబాన్ని కూడా దేవుడు బాగు చేస్తాడు. నిన్ను కూడా ప్రభు రక్షిస్తాడు. ఇది అబద్ధం కాదు, అబద్ధం కాదు. సజీవుడిగా ఉంచడం అనేది దేవుని స్వాధీనంలో ఉంది. నీకు వచ్చేటువంటి ప్రతి విధమైన సమస్యలో నుండి, అందుకే కదా అన్నాడు ఆయన, మిక్కటమైన ఆయాసం నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను, నీ ప్రేమ చేత నా ప్రాణము నాశనమను గోతు నుండి విడిపించావు. నాశనమను గోతు నుండి నీ వీపు వెనుక తట్టు నా పాపములు అన్నీ నువ్వు పారవేసితివి. ఒకవేళ హిజ్కియా జీవితంలో ఎన్ని పాపాలు ఉన్నాయో మనకైతే తెలియదు. ఆయన చెప్తున్నాడు, అర్థమైందా? నీ వీపు తట్టు నా పాపములన్నీ నువ్వు పారవేశావు. అందుకే ఆయన వీపు నాగటి చాలవల్లే దున్నమడ్డానికి కారణమైంది. మన పాపములని వెనుకేసుకున్నాడు, మోస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఈరోజు నీ పాపములను ప్రభు మోస్తున్నాడు. అర్థమైందా? నాగటి చాల వల్లే దున్నబడ్డానికి కారణం అదే. రేపు ఇరవై తొమ్మిది గుడ్ ఫ్రైడే ఉంది, మీకు తెలుసో తెలీదో. యేసు ప్రభువారిని నువ్వు ఎప్పుడు తలంచుకుంటూ, ఆయన గాయాలు తలంచుకుంటూ, ఆయన పొందిన శ్రమను తలంచుకుంటూ ఆయన చూస్తూ ముందుకెళ్ళిపో. నీ జీవితం ఒక అద్భుతం, నీ జీవితం ఆశీర్వాదకరం, నీ జీవితం అనేకులకి మాదిరికరం. ప్రియమిత్రమా, ఈరోజు ప్రభు నిన్ను నాశనమను గోతు నుండి విడిపించాడు. అర్థమైందా? సమాధిలో దిగకుండా ప్రభుని కాపాడినాడు. నీకు తెలీదు ఆయన చేసిన. ఇప్పుడు నువ్వేం చేయాలంటే నీ జీవిత దినములన్నీ, దావీదు కూడా అంటాడు కదా, ఆ కోరిక ఉందంట ఆయనకి, వరం అడిగాడంట, ప్రభువా నా బ్రతుకు దినములన్నీ నీ మందిరంలో నివాసం చేస్తాను. చేయండి. ఆదివారం పూటే కాదు, ఏదో మొక్కుబడి లేకపోయేది కాదు. దేవుని మందిరాన్ని ఎక్కువగా ప్రేమించండి, దేవుని సన్నిధిని ఎక్కువగా ప్రేమించడానికి ప్రయత్నం చేయండి. ఈ భౌతికమైన వాటి మీద పడి శరీరాన్ని పాడు చేసుకోవద్దు, ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, నష్టపోతావు. దేవుని సన్నిధిలో కొద్దిసేపు పని చేసినా నీకెంతో దీవెన.
కనుక ప్రియమిత్రమా, హిజ్కియా కన్నీళ్లు చూసి హిజ్కియాను బాగు చేసి, హిజ్కియాను సరిచేసి, హిజ్కియా పాపములు వెనుక తట్టు వేసుకొని హిజ్కియాను దేవుడు ఎంతగానో రక్షించాడు. ప్రభు నిన్ను నన్ను కూడా అట్టి కృపతో నింపునుగాక. రెండు ప్రార్థన చేస్తా. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని కనపరుస్తున్నా. ఇంతవరకు కూడా <clears throat> ప్రభా మీరు చేసిన కార్యం బట్టి స్తోత్రాలు. మీ దయను పాలిస్తూ వచ్చారు, స్తుతిస్తున్నాం ప్రభా. నాయనా మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, వాత్సల్యపూర్ణుడు, నీకు స్తోత్రాలు. ఓ సర్వశక్తిమంతుడా, నువ్వు బాగు చేసే దేవుడు, నువ్వు ఆదరించే దేవుడు, నువ్వు నన్ను విడిపించే దేవుడు. కాబట్టి నీ మందిరంలో మేము ఉండాలి. అనేక మంది భక్తులు నీ మందిరాన్ని ఎంతో ప్రేమించినాడు. యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుదురు. నాయన నీ మందిరాన్ని ప్రేమించినట్లుగా మాకు సహాయం చేయి. అట్టి కృపలో మమ్మల్ని నింపమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియులందరినీ కూడా నీ కృపగలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం. ప్రభు సాయం చేయండి. హిజ్కియా కన్నీళ్లు తుడిచిన దేవుడు స్తోత్రాలు. కాబట్టి సాయం చేయండి ఆయన, కరుణించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయన ఈ సమయంలో మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాకు ఇష్టపరని కొరకే వందనాలు దీవించండి. ఆయన సురేష్ బ్రదర్ కుటుంబాన్ని దీవించండి. ఆయన ప్రభా, నాయన ప్రభా క్రా నాయన జ్ఞాపం చేసుకునండి. నాయన జయరాజు గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, దీవించండి. నాయన నా ప్రభా నా ప్రభా నాయన ట్రీట్మెంట్, క్యాన్సర్ ట్రీట్మెంట్ జరుగుతుందని ఆయన మెసేజ్ చేశారు. నా ఎర్రమ్మ నాయన జ్ఞాపం చేసుకునండి, మంచి ఆరోగ్యం దయచేయమని. సైమన్ పీటర్ నేను బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు. ప్రభా దాసుని మీరు ఆదరించండి, నన్ను సహాయం చేయండి. తమ్ముడు శాంసన్ కూడా పరిపూర్ణ ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రభా నాయన జ్ఞాపం చేసుకొని సహాయం చేయండి. నాయన మా పిల్లల కొరకు ప్రార్థన చేయమని ఒక సహోదరి కోరుతూ వచ్చింది. మరి వారి పేర్లు కూడా మెన్షన్ చేయాలి, సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి జ్ఞాపం చేసుకునండి. నా ప్రభా నాయన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరిని కూడా దీవించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలందరినీ దీవించి కాపాడమని మహిమా ఘనత ప్రభావాలను తెలియజేస్తూ ఆయన మిక్కటమైన ఆయాసం కలు ఆయన మిక్కటమైన ఆయాసం నాకు నెమ్మది కలుగుట కారణం. ఆయన ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి మీరు నెమ్మది దయచేసి మహిమ పొందమని, నాశనమైన గోతు నుండి ఆయన విడిపించమని యేసునామములో ప్రార్థించడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసు ప్రభువునందు నిలచియుందము. పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా.
పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా. సంతసించుమా ఓ సంగమా, సంతసించుమా ఓ సంగమా, ఉల్లసించి నీ ప్రభువును కొనియాడుమా, ఉల్లసించి నీ ప్రభువును కొనియాడుమా. యేసు ప్రభువున.